అన్నపూర్ణ దేవ్యర్చితునమ్మా నా మనవి ఆలించి నన్ను బ్రోవమమ్మా అన్నపూర్ణ దేవ్యర్చితునమ్మా నా మనవి ఆలించి నన్ను బ్రోవమ్మా విశ్వైకనాథుడే విచ్చేయునంట విశ్వైకనాథుడే విచ్చే చుండునంట నీ ఇంటి ముంగిట నిలుచుండునంట అన్నపూర్ణాదేవి అర్చితునమ్మా నా మన ఆలించి నన్ను బ్రోభమ్మా నాతను తల్లి నీ సేవ కొరకు అర్పితున్నోమ్మ పై జన్మ వరకు తల్లి అర్పింతు జన్మ వరకు నా వడలి అచలాంశ జేరి నా వడలి అచలాంశ జేరి నీ పాదముద్రతో నెగడాలి తల్లి నీ పాదముద్రతో నెగడాలి తల్లి అన్నపూర్ణ మ్మా నా ఒడలి ఉదకాంశ నీ వీడుచేరి నా ఒడలి ఉదకాంశ నీ వీడుచేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి నా ఒడలి ఉదకాంశ నీ వీడుచేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి నా తనువు జోంష నీ గుడికి చేరి నా తనువు జోంష నీ గుడికి చేరి నీ ముందు దివ్యగా వెలగాలి తల్లి నీ ముందు దివ్యగా వెలగాలి తల్లి దేవి అర్చింతునమ్మ నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మా తనువు మరుదంశ నీ గుడికి చేరి నాతనువు మరుదంస నీ గుడికి చేరి నీ చూపు కొసలలో మిసరాలి తల్లి నా తనువు మరుదంస నీ గుడికి చేరి నీ చూపు కొసలలో మిసరాలి తల్లి నా తను గగనాంశ నీ మనికి చేరి నీ నామణాలు మోయాలి తల్లి నా తను గగనాంశ నీ మణికి చేరి నీ నామణాలు మోయాలి తల్లి అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మనవి ఆలించి నన్ను బ్రో పూర్ణాదేవి నా అర్చితునమ్మా నా మనవి ఆలించి నన్ను బ్రోభు